ధర్మము అనే పదానికి ఆచరించుట చేత రక్షించేది అని అర్థం. దేనిని ఆచరించుట చేత మనని రక్షిస్తుందో అది ధర్మము. ఇది ఎప్పుడూ ఉండేటటువంటిది. సనాతనము అంటే కొత్తగా వచ్చింది కాదు, లేక పాతది అని కూడా కాదు. నిరంతరము ఉండే ధర్మమే సనాతన ధర్మము. సనాతనము అనే పదానికి శ్రీమన్నారాయణుడు లేక మోక్షము లేక పరమపదము అని అర్థం. మనకి భగవద్గీత అదే విషయాన్ని చెప్తుంది. సనాతనుడు అంటే కృష్ణుడు లేక నారాయణుడు అని. మహాభారతం అదే విషయం చెప్తుంది, విష్ణువే సనాతనుడు అని. రామాయణం శ్రీమన్నారాయణుడే సనాతనుడు, ఆ నారాయణుడే నీవు అని రాముణ్ణి ఉద్దేశించి బ్రహ్మదేవుడు చెప్తాడు. అలాంటి పరమాత్మ శ్రీమన్నారాయణుణ్ణి ఉపాసించడమే, ఆయన చెప్పిన మార్గములో నడవడమే సనాతన ధర్మం. అది మనకి భగవద్గీత అనే గ్రంథం వివరిస్తుంది. దానిని అనుసరించి నడుచుకోవడమే మనకి సనాతన ధర్మం. ఇదే ఆచారము. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అని మనకి శ్రీ విష్ణు సహస్రనామ అధ్యాయంలో ఒక శ్లోకం కనిపిస్తుంది. జై శ్రీమన్నారాయణ.